భారత్ వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య జరుగుతున్న తొలి టెస్టుకు వర్షం అంతరాయం కలిగించింది. కానీ అంతకు మునుపు సెంచూరియన్ వేదికగా మంగళవారం ప్రారంభమైన మ్యాచ్లో టాస్ ఓడి టీమిండియా ముందుగా బ్యాటింగ్ చేస్తోంది. కానీ బ్యాటింగ్లో మాత్రం పూర్తిగా తడబడిపోయి భారత్ కష్టాల్లో పడిన వేళ భారత జట్టు వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయిన కె.ఎల్.రాహుల్ భారత జట్టును ఆదుకున్నాడు. అయితే మూడో సెషన్లో ఆట ప్రారంభమైన కాసేపటికి వర్షం రావడంతో అంపైర్లు ఆటను నిలిపేశారు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే మొదటగా ఇక్కడ కనుక మనం ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్ దిగింది కదా భారత జట్టు. అయితే పేస్కు అనుకూలంగా ఉన్న పిచ్పై సౌత్ ఆఫ్రికా పేసర్లు చెలరేగడంతో టీమిండియా 24 పరుగులకి 4 వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో కోహ్లీ, అయ్యర్ ఇద్దరు కూడా నాలుగో వికెట్కు 88 పరుగులు జోడించారు. 4 ఓవర్ల వ్యవధిలో ఈ ఇద్దరు వెనుతిరగ్గా అశ్విన్ కూడా 8 పరుగులు చేసి నిరాశపరిచాడు. ఈ పరిస్థితుల్లో శార్దుల్ ఠాకూర్తో కలిసి కె.ఎల్.రాహుల్ జట్టును ఆదుకున్నాడు. ఏడో వికెట్కు 43 పరుగులు జోడించిన అనంతరం శార్దుల్ అవుట్ అవ్వగా జస్ప్రీత్ బుమ్రా సహాయంతో రాహుల్ 80 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అనంతరం ధాటిగా ఆడుతూ స్కోర్ బోర్డును పరిగెట్టించాడు. ఇక మార్కో జాన్సన్ బౌలింగ్లో బుమ్రా ఒకే ఒక పరుగులు చేసి క్లీన్ బౌల్డ్ అవ్వగా సిరాజ్ సహాయంతో రాహుల్ జట్టు స్కోరును కష్టపడి 200 దాటించాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే క్రీజ్లో కె.ఎల్.రాహుల్ అలాగే మా సిరాజ్ ఉండగా మూడో సెషన్ ఆట ప్రారంభమైన కాసేపటికే వర్షం రావడంతో అంపైర్లు ఆటను నిలిపివేశారు. ఆట ఆగిపోయే సమయానికి 288 పరుగులు చేసిన టీమిండియా 89 ఓవర్లో 8 వికెట్లు కోల్పోయింది. ఇక క్రీజ్లో ఉన్న కె.ఎల్.రాహుల్ 70 పరుగులు చేసి నాటౌట్గా ఉన్నాడనమాట. అయితే ఈ వర్షం ఆగితే మ్యాచ్ ప్రారంభం కానుంది. లేతే మూడో సెషన్ ఆట పూర్తిగా తుడిచిపెట్టుకుపోనుంది. సెంచూరియన్ వాతావరణ హెచ్చరికల శాఖ ప్రకారం బుధవారం కూడా వర్షం పడే అవకాశం ఉంది.